CTV.
Kagaz Nagar పట్టణంలోని ఆర్డీఓ కార్యాలయంలో పోస్టల్ బ్యాలెట్ ఎన్నిక ప్రక్రియ ప్రారంభమైంది. పోస్టల్ బ్యాలెట్ ను వినియోగించుకునేందుకు ఉద్యోగులు వచ్చారు. ఈ సందర్భంగా అన్ని ఏర్పాట్లు చేసినట్టు ఎన్నికల అధికారి దీపక్ తివారీ తెలిపారు.
నమస్కారం అందరికీ. నా పేరు దీపిక. నేను జీపీఎస్ నవగం బస్తీలో జాబ్ చేస్తున్నాను టీచర్గా. నేను ఇవాళ పోస్టల్ బ్యాలెట్ కోసము ఇక్కడికి వచ్చాను, కాగజ్ నగర్ ఆర్డీఓ ఆఫీస్కి. నా ఓటు హక్కును నేను వినియోగించుకున్నాను. మీరు కూడా అందరూ తప్పకుండా మీ ఓటు హక్కును వినియోగించుకోగలరని చెప్తున్నాను.
నా పేరు జి సంపతి. నేను ఓటు హక్కు వినియోగించుకున్నాను. మీరందరూ కూడా తప్పకుండా ఓటు హక్కును వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను.
గవర్నమెంట్ టీచర్ని. ఎలక్షన్ డ్యూటీ వచ్చి పడింది. ముందే పోస్టల్ బ్యాలెట్ వేయాలి కాబట్టి వచ్చాము, ఓటు వేశాను. అందరూ కూడా ఈ ఓటు హక్కును వినియోగించుకోగలరు. Thank you.
నా పేరు ప్రదీప్ కుమార్, J Pradeep Kumar, Chintaguda high school ZP HS. నేను వచ్చేసి పార్లమెంటరీ ఎంపీ ఎలక్షన్స్ ఓటు వినియోగించుకున్నాను. మీరు కూడా అందరు వచ్చి మీ యొక్క అమూల్యమైన ఓటును వినియోగించుకోవాలని.
ప్రజాస్వామ్య పరిరక్షణకై, దేశ సమగ్రతకై ప్రతి ఒక్కరు ఓటు వేయాలని కోరుకుంటున్నాను. నేను ఈరోజు నా ఓటును వేసేసిన, మీరందరూ కూడా ఓటు వేయాలని కోరుకుంటున్నాను. ఓకే.
నా పేరు ఎం రామయ్య. నా యొక్క ఓటు హక్కును వినియోగించుకున్నాను. మీరందరూ కూడా ప్రజాస్వామ్య పరిరక్షణ కొరకు, దేశ భవిష్యత్తు కొరకు తప్పకుండా మీరు ఓటు వినియోగించుకుంటారని నేను ఆశిస్తున్నాను.
CTV.